నమస్కారం అండి. మనం ఇప్పుడు వారణాసి రామకృష్ణ గారు రచించిన నవవసంతం అనే కథను విందామా? పార్వతమ్మ గారు ఆశ్చర్యచకితురాలై నిలబడి ఉన్నారు. కళ్ళు విప్పార్చి చూస్తుండిపోయారు. ఆమె ఒక స్త్రీ. ఆమెలాగా ఎందరో స్త్రీలు అలా నిలబడి ఉన్నారు. ఒక గంట నుంచో ఒక రోజు కాదు, దాదాపు సంవత్సరాలుగా తరతరాలుగా నిలబడి ఉన్నారు. ఆమెలాగే నలుగుతున్నారు. అనుక్షణం మనసు క్షోభతో రగిలిపోతుంటే నిర్ఘాంతపోతూ జీవితాన్ని చూస్తున్నారు. రాజీపడి బ్రతుకు వెళ్ళదీస్తున్నారు. ఆమె ముద్దుల మనవరాలు సరళ. ఆ రోజు ఉదయం సరళ సరళ కిచెన్లో కాఫీ కలుపుతున్న సరళ వరండాలోంచి భర్త పెట్టిన కేక విని వస్తున్నానండి అంటూ కాఫీ తీసుకెళ్ళిచ్చింది. కాఫీ తాగేసి అతను గూట్లోంచి పాలిష్ డబ్బా బ్రష్ తీసి ఆగిపోయాడు. ఏమైంది, పాలిష్ అయిపోయిందా? సరళ అడిగింది. అంటూ సుధీర్ చిన్నగా మూలిగి, పాలిష్ అయిపోయింది, కొత్త డబ్బా తెచ్చుకోండని కాస్త నాకు చెప్పచ్చు కదా విసుగ్గా అన్నాడు. సరళ ఆశ్చర్యంగా చూసి, నేనా? మీ పాలిష్ అయిపోయిందని నాకేం తెలుసు చిన్నగా అన్నది. అట్లా ప్రతిదీ తెలుసుకోకపోతే జీవితాంతం ఏదీ తెలియదు. నీకేం ఉద్యోగం సద్యోగం లేదుగా, తీరుబాటుగా ఇంట్లో ఉన్నప్పుడు కాస్త ఇట్లాంటివి గమనిస్తే తెలుస్తాయి మరింత చిరాగ్గా చెప్పి షూ వేసుకుని బ్రష్ చేత్తో పట్టుకుని దగ్గరగా వచ్చి, అయినా ఒక పని చేస్తే పోలా వ్యంగ్యంగా నవ్వుతూ అన్నాడు. సరళ అర్థం కానట్టు చూసింది. అతను బ్రష్ని ఆమె చేతి మీద రాస్తూ, ఇట్లా పది మాటలు బ్రష్ని నీ ఒంటికేసి రుద్దితే నీ ఒంటి నల్ల రంగంతా దీనికి అంటుతుంది, దాంతో షూ పాలిష్ ఎంచక్కా చేసుకోవచ్చు నవ్వుతూ అనేసి బ్రష్ గూట్లో విసిరేసి చక్కా పోయాడు. సరళకి ముళ్ళకంచితో హృదయం మీద కొట్టినట్టయింది. అతనన్న మాటలకి హృదయం బరువెక్కి అలాగే అక్కడే చాలాసేపు నిలబడిపోయింది. సుధీర్కి పెద్దగా చదువు అబ్బలేదు. ఇంటర్మీడియట్ తర్వాత జులాయిగా తిరుగుతుంటే దూరబంధువైన సరళ తండ్రి చేరదీశాడు. అతను చేస్తున్న వ్యాపారంలో పని కల్పించాడు. కొన్నాళ్ల తర్వాత సుధీర్కి సరళని పెళ్లి చేసుకుంటే బాగుంటుందన్న ఆలోచన వచ్చింది. ఇండైరెక్ట్గా తన అభిప్రాయాన్ని సరళ తండ్రికి చెప్తే ఆయన సంతోషంగా ఒప్పుకుని పెళ్లి చేశాడు. జీతం పెంచటమే కాకుండా వ్యాపారంలో వాటా ఏర్పాటు చేశాడు. ఉన్న ఊళ్ళోనే ఓ ఇల్లు కొనిపెట్టాడు. ఇద్దరూ అక్కడే సంసారం ప్రారంభించారు. పెళ్ళై మూడు నెలలు కూడా అవలేదు. పెళ్ళైన మొదటి రోజు నుండి ఏదో ఒకటి వ్యంగ్యంగా ఎత్తిపొడుస్తూ ఉన్నాడు. ఉన్నంతసేపు బాగానే ఉంటూ నవ్వుతూ మాట్లాడతాడు, సరదాలు సరసాలు చేస్తాడు. అయితే ఉన్నట్టుండి మాటల కొరడా ఝళిపించి వెళ్ళిపోతాడు.
పెళ్ళైన కొత్తలో సినిమా చూసొచ్చిన రాత్రి సరదాగా ఆమెతో, నువ్వు ఆ హీరోయిన్ రోజాలా నవ్వడం నేర్చుకో సరళ అన్నాడు. ఆమె తెల్లబోయి చూసింది. అవును సరళ, రోజా నవ్వుతుంటే అద్భుతంగా ఉంది. ఛ, నేను అసలు తప్పు చేశాను అన్నాడు తల అడ్డంగా ఆడిస్తూ. ఆమె విస్తుబోతూ చూడగానే, అదేనే మొద్దు మొహమా, చక్కగా రోజాలా నవ్వే ఏ అమ్మాయినో చేసుకోకుండా తొందరపడి నిన్ను చేసుకున్నాను అంటూ నవ్వి అటు తిరిగి పడుకున్నాడు. తర్వాత మరోసారి సరళ కట్టుకున్న చీర వంక చీదరగా చూసి, ఇదెప్పుడు కొనుక్కున్నావు అని అడిగాడు. మొన్న మా అమ్మ వచ్చినప్పుడు తీసుకొచ్చింది సంబరంగా చెప్పింది. మీ అమ్మకి అస్సలు టేస్ట్ లేదు, తెచ్చే చీరేదో కాస్త మంచిది తేవచ్చుగా. చిచి ఈసడింపుగా అనేసి, అయినా నీ తెలివేమైంది? పక్కింట్లో ఉంటున్న విజయ ఆవిడ్ని చూడు, భలే చీరలు కడుతుంది. అసలు ఆవిడ చీర కడితే ఎంత పొందిగ్గా ఉంటుందో మురిసి ముక్కలవుతూ సున్నితంగా చెబుతుంటే సరళ భూమిలోకి కుంగిపోతున్నట్టుగా అనిపించింది. సరళ తండ్రికి ఈ సంగతులేవీ తెలియదు. అల్లుడంటే సదభిప్రాయం, గౌరవం. సుధీర్ రోజు వ్యాపార పనుల నిమిత్తం ఎక్కడెక్కడో తిరుగుతూ భార్యతో మాట్లాడటం కుదరడం లేదని కూతురింట్లో ఫోన్ పెట్టించాడు. సుధీర్కి సెల్ ఫోన్ కొనిచ్చాడు. ఒకరోజు సుధీర్ ఫోన్ చేసి, సరళ ఏం చేస్తున్నావు అడిగాడు. ఇప్పుడే మీ బట్టలు ఉతికి ఆరేశాను, ఇక స్నానం చేసి వంట చేయాలి. లంచ్కి ఇంటికి వస్తారా లేక ఆఫీస్కే క్యారియర్ పంపనా? సంతోషంగా అడిగింది. నువ్వేమి అట్లాంటి పనులు చేయొద్దు కానీ నీకు షీలాదేవి తెలుసా? షీలాదేవా? ఎవరు? మా డాడీ ఆఫీసులో స్టెనోనా? ఆవిడే. ఆవిడ డబుల్ ఎంఏ చేసిందన్న సంగతి ఇప్పుడే తెలిసింది. సరళ, నువ్వు ఆవిడలా డబుల్ ఎంఏ చేయకూడదు భర్త ఫోన్లో అంటుంటే సరళ అమాంతం కళ్ళు తిరిగి, ఏమిటి నేనా డబుల్ ఎంఏనా ఆశ్చర్యంగా అంది. అవును నువ్వే. ఏంటలా ఆశ్చర్యపోతూ చెప్తున్నావు? అసలు ఇంట్లో బట్టలు ఉతుక్కుంటూ వంట చేసుకుంటూ ఎన్నాళ్ళు ఇంకా పాతకాలం పాపాయమ్మలా ఉండిపోతావు? చక్కగా ఎంఏలు చేసేసి నువ్వు కూడా ఆఫీసులో చేరితే బాగుంటుంది. అతను అలా అంటుంటే ఏం చెప్పాలో అర్థం కాక సరళ మౌనం వహించింది. ఏమిటి మాట్లాడో? అవునులే, నీ మొహానికి చదువు ఒక్కటే తక్కువ, అది మనకబ్బేది కాదులే, అంతా నా కర్మ. ఫోన్ బటన్ విసురుగా నొక్కాడు. అదే రోజు రాత్రి సుధీర్ ఇంటికొచ్చేసరికి సరళ పుస్తకాలకు అట్టలేస్తోంది. ఏంటి పుస్తకాలన్నీ? సుధీర్ ఆశ్చర్యంగా అడిగాడు. సరళ నవ్వుతూ, నావే, సగంలో ఆపేసిన బిఏ పుస్తకాలు అన్నది. అంటే కొంపదీసి నువ్వు ఇప్పుడు బిఏ చదువుతావా?
అదేంటండి, ఫోన్లో మీరేగా చెప్పారు, పట్టుదలగా చదువుదామని అటక మీద ఉన్న పుస్తకాలన్నీ దింపాను ఆమె అంటుంటే సుధీర్ పగలబడి నవ్వి, సరళ, నేనేదో ఉబుసుపోక ఫోన్లో చెబితే తగుదనమ్మా అని చేసేస్తావా, భలే దానివే కొట్టిపారేశాడు. ఆమె మాత్రం సీరియస్గానే, నేను ప్రైవేట్గానైనా బిఏ చదువుతాను, ఎంఏ పూర్తి చేస్తాను అన్నది. ఏడ్సావు, నాకు వండి వార్చి సరిగ్గా నన్ను చూసుకుంటే చాలు కరుగ్గా అన్నాడు. అదేమిటండి, మీరు చెప్పిన దగ్గర నుంచి నాకు పట్టుదల వచ్చి ఉత్సాహంగా ఉంటేను. చాలు చాలు సరళ, నీ ఉత్సాహాన్ని సంసారం చక్కదిద్దడానికి ఉపయోగించు. అయినా సరళ, నువ్విప్పుడు ఆ బిఏ కనుక పూర్తి చేస్తే నా సంగతేంటి? నేనేమో ఇంటర్మీడియట్, నువ్వేమో అప్పుడు గ్రాడ్యుయేట్. అమ్మో సుధీర్ అంటుంటే సరళ తెల్లబోయి చూస్తుండగానే ఆమెను దగ్గరకు లాక్కుని గడ్డంతో రుద్దుతూ, మొగుడు కంటే పెళ్ళానికి ఎక్కువ చదువు ఉండకూడదు తెలుసా చెప్పాడు. అతని గుబురు గడ్డం మొహానికి ముళ్ళలాగా గుచ్చుకుంటోంది. అతని మాటలు ముళ్ళకంచెని మనసు మీద లాగినట్లు గుండె మండిపోతోంది. ఆమె మొహాన్ని అతను పరిశీలనగా చూస్తూ, ఏంటి, ఏం ఆలోచిస్తున్నావు? ఓహో, గడ్డం గుచ్చుకుంటోందా? సరళ, నీకు తెలుసో లేదో కానీ నా ఫ్రెండ్స్ అంతా, ఒరే అందరికీ గడ్డం పెరిగితే అసహ్యంగా ఉంటుంది, కానీ నీకు మాత్రం గడ్డం నీ గ్లామర్ని పెంచుతుందిరా అని తెగ మెచ్చుకుంటారులే చెబుతూ ఆమెను విడిచిపెట్టి అద్దంలో చూసుకుంటూ దువ్వెనతో గడ్డాన్ని దువ్వసాగాడు. సరళ విచిత్రంగా అతన్నే చూడసాగింది. మరోసారి ఏదో ఫంక్షన్కి పిలుచుకు వెళ్ళి అక్కడెవరో పెద్ద ఆవిడ్ని పరిచయం చేసి ఆవిడెదురుగానే, చూడు సరళ, ఆంటీకి నలభై ఏళ్ళట, ఆంటీ ఇంకా ఎంత స్మార్ట్గా ఉందో చూడు, అసలు ఆంటీలో ఉన్న ఆకర్షణ అంతా ఆవిడ హెయిర్ స్టైలే, నువ్వు ఆంటీలాగే జుట్టు ముడివేసుకుంటే బాగుంటుంది గట్టిగా అందరికీ వినిపించేలా అనేసరికి అందరూ నవ్వారు. సరళతో పాటు ఎదురు ఆంటీ కూడా ఏం చెప్పాలో అర్థం కాక నిలువు గుడ్లేసుకుని చూసింది. ఏరి కోరి తనని పెళ్లి చేసుకున్నాడని, తన జీవితం ఆనందంగా సాగుతుందని అనుకున్నదల్లా సరళ మనసుకి ఇవన్నీ గుర్తొచ్చే కొద్దీ భారంతో కృంగిపోయింది. అతనిలో రోజురోజుకి పెరిగిపోతున్న ఈ ధోరణిని ఏదో ఒక రకంగా నిలువరించాలి, ఏదో ఒక విధంగా ప్రతిఘటించాలి. లేకుంటే ప్రతిరోజు నరకమే. మానసికంగా తను చిత్రహింసలు పడాలి. బుగ్గల మీద చెక్కగట్టిన కన్నీటి చారికల్ని సరళ తుడుచుకుంది. ఆ రోజు రాత్రి సుధీర్ చాలా ఆలస్యంగా వచ్చాడు. పడగ్గదిలోంచి ఆమెను పిలిచాడు. సరళ మనసు చిక్కబట్టుకుని టేబుల్ సొరుగు లాగింది. గదిలోంచి సుధీర్ అసహనంతో అరుస్తున్నాడు. సరళ సొరుగులోని కవర్ చేతుల్లోకి తీసుకుంది. మెల్లగా లోనికెళ్ళింది. ఆమె రాక ఆలస్యమై కోపంతో సుధీర్ ముక్కుపుటాలు అదురుతున్నాయి. సరళ ప్రశాంతంగా అతన్ని చూసింది. ఇంతసేపు ఏం చేస్తున్నావు విసుగ్గా అని చెయ్యి పట్టుకోబోయాడు. ఆమె చప్పున ఒక అడుగు వెనక్కి వేసింది. సరళకి అప్పుడు అతని చెయ్యి చెయ్యిలా కాక పొడుగాటి చెక్కతో చేసిన బ్రష్లా అనిపించింది.
తూలి పడబోయిన వాడల్లా ఆపుకుని సుధీరు, ఏంటి మూడు బాగోలేదా సీరియస్గా అడిగాడు. సరళ జవాబివ్వలేదు. సుధీర్ సాలోచనగా చూసి, ఓహో పొద్దునేమైనా అన్నానా? చూడు, ఏదో ఒకటి తిడుతుంటాను, నాకే గుర్తుండి చావదు, నువ్వు పట్టించుకోకూడదు సరేనా చెబుతుంటే సరళ జవాబివ్వలేదు. అతను విచిత్రంగా చూసి గబుక్కున దగ్గరకు లాక్కుని, చెప్పు సరళ, నేనేమైనా తప్పు చేసినట్లయితే చెప్పు, కానీ ఇట్లా దూరంగా ఉంచి బాధ పెట్టకు. అతను అలా అంటుంటే ఆమె పళ్ళ బిగువున కోపాన్ని దాచుకుని దూరం జరిగింది. ప్లీజ్ సరళ, టైం వేస్ట్ చేయకు, ప్రతిరోజు నా చేత లెక్చర్లు చెప్పించుకోకు చిరాగ్గా అనేసరికి సరళకి కోపం ఆవేశం ఆగలేదు. ముందుకొస్తున్న అతన్ని వారించి ఆగండి గట్టిగా అరిచింది. సుధీర్ హతాశుడైనాడు. మీ చేత రోజు లెక్చర్లు చెప్పించుకోవాలని నేనేమీ అనుకోవడం లేదు. మీరేం చెప్తున్నారో మీరేం చేస్తున్నారో మీకేమీ అర్థం కావడం లేదు. ఎంత సర్దుకుపోతున్నా, ఎంత ప్రేమగా మీతో ఉందామనుకున్నా నన్ను ఉండనివ్వడం లేదు. అసలు మీరు టెండూల్కర్లా క్రికెట్ ఆటగాడై ఉంటే బాగుండేదని అననుగాక అనను. లియాండర్ పేస్లా టెన్నిస్ ప్లేయర్ అయితే బాగుండునని అనను. బిల్ గేట్స్లా కంప్యూటర్ ఇండస్ట్రీ పెట్టి కోటాను కోట్లు గడిస్తే బాగుండునని అనను. ఎండ్ల రామసుబ్బారెడ్డిలా మానసిక శాస్త్రవేత్త అయ్యి స్త్రీ మనసు లోలోతుల్లోకి వెళ్ళి అర్థం చేసుకోవాలని ఆశ లేదు. కేవలం మీరెంతో ఇష్టపడతారే, ఎంతో గర్వంగా ఫీల్ అవుతారే, ఆ మీసాలు గడ్డాలు తీసేయండి చాలని నేనంటే మీరెంత హర్ట్ అవుతారు? అవి అడ్డంగా ఉన్నాయని, చండాలంగా గుచ్చుకుంటున్నాయని, వాటిని చూస్తుంటే నాకు డోకొస్తోందని అన్నాననుకోండి, మీ మనసుకి ఎంత గాయమవుతుంది. అందుకే ఇవేమీ అనను. మీరెలా ఉన్నారో అలాగే ఉంటేనే నాకు ఇష్టం. మిమ్మల్ని మిమ్మల్నిగానే స్వీకరించటమే ఇష్టం. సీరియస్గా చెప్పి ఒక క్షణం ఊపిరి పీల్చుకుని తిరిగి చెప్పసాగింది. కానీ రోజు రోజుకి మీరు నా మనసును ఎంత గాయపరుస్తున్నారో తెలుసా? మీరు మాట్లాడే మాటలకి నా మనసు ఎన్ని ముక్కలు ముక్కల కింద తెగుతుందో మీకు అర్థం కాదు. అందుకే బాగా ఆలోచించి నేను నిర్ణయానికి వచ్చాను. నేను కాలేజీలో చేరి చదువుకుంటాను. నా కాళ్ళ మీద నేను నిలబడతాను. అంతదాకా మనమిద్దరం కేవలం ఫ్రెండ్స్ అంతే. ఒకవేళ మీకు నిజంగానే నేనంటే ఇష్టం లేకపోతే, నా వంటి నలుపు రంగు సరిగ్గా కనిపించక అప్పుడు తొందరపడి పెళ్లి చేసుకున్నానని ఫీల్ అవుతుంటే, ఇదిగోండి ఈ విడాకుల కాగితం మీద సంతకం పెట్టాను, మీకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకుని హాయిగా ఉండండి అంటూ కాగితాలు చేతిలో పెట్టి, కానీ ఒక్కటి మాత్రం గుర్తుంచుకోండి, ఏ అమ్మాయి కూడా రోజాలా నవ్వలేదు, పక్కింటి ఆవిళ్ళ చీర కట్టలేదు, ఆంటీలా జడవేసుకోలేదు, షీలాదేవిలా డబుల్ ఎంఏలు చేయలేదు. ఇన్ని లక్షణాలతో మీకు ఎర్రగా బుర్రగా సినిమా స్టార్లా ఉండే పెళ్ళాం కావాలి అంటే మీరు దాదాపు ఇరవై మందికి తాళి కట్టాలి. అది కుదిరే పని కాదు. వెధవేషాలు వేస్తే కటకటాల పాలవుతారు, జాగ్రత్త.
సరళ ఆవేశంగా చెప్తుంటే సుధీర్, సరళ ప్లీజ్ నేను చెప్పేది ఏదో చెప్పబోతుంటే ఆమె అడ్డుకుంటూ, విననుగాక వినను, నా నిర్ణయంలో మార్పు లేదు. మీకు నా మీద ప్రేమ నిజంగా ఉంటే నాలుగేళ్ల తర్వాత కలుద్దాం అంటూ ముందే సర్దిపెట్టిన అతని సూట్ కేసులు హాల్లో తెచ్చిపెట్టింది. సుధీర్ అర్థం కాక చూశాడు. ఇంతలో ఇంటి ముందు కారు ఆగించప్పుడు, మీకు మా డాడీ ఆఫీసులోనే జాబ్ ఉంటుంది, మీకోసం మెన్స్ హాస్టల్లో రూమ్ ఏర్పాటు చేశాను, జాబ్ చేస్తూ మీరు పై చదువులు కంప్లీట్ చేయండి సరళ చెప్తుండగా కారు డ్రైవర్ లోనికొచ్చి సుధీర్ తాలూకు సామాన్లను కారులో పెట్టాడు. సుధీర్ పాలిపోయిన మొహంతో కారు ఎక్కాడు. పార్వతమ్మ వరండాలో ఇంకా అక్కడే అలాగే నిర్ఘాంతపోయి చూస్తూ నిలబడి ఉంది. ఏదో అద్భుతాన్ని చూసినట్లు ఆనందంతో వెలిగిపోతోంది ఆవిడ మొహం. ఆమెకి బాగా అర్థమైంది, నాలుగు దశాబ్దాల క్రిందట తను తన జీవితంలో ఇదే నిర్ణయాన్ని తీసుకోకపోవటం చేత జీవితంలో నాలుగు పదుల సంవత్సరాలు కేవలం హీనంగా, దీనంగా, దారుణంగా దొర్లిపోయాయి. నలభై వసంతాలుగా విరాజిల్లాల్సిన జీవితం ఎక్కడ తప్పిదం చేసిందో అర్థమైన ఆమె హృదయం ఉప్పొంగి మనవరాల్ని మనసారా గాఢంగా కౌగలించుకుని ఆనంద బాష్పాలు రాల్చింది. కారు బయలుదేరుతుండగా సుధీర్ తొలిసారిగా కళ్ళు తెరుచుకుని మరీ వాళ్ళిద్దరినీ చూశాడు. కథ పేరు నవవసంతం. రచించిన వారు వారణాసి రామకృష్ణ గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇటువంటి మంచి మంచి కథల కోసం కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.